హాయ్ అండి, welcome back our channel. నేను మీ Revathi Ramesh. ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు శివుడికి అత్యంత ప్రీతికరమైన అభిషేకము ఏ రోజు చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలండి, ఈ ఆరుద్ర నక్షత్రం ఏ టైంకి వస్తుంది, పౌర్ణమి ఏ టైంకి కలుస్తుంది అన్న విషయం గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పుకుందాము. శివుడికి ఎంతో ఇష్టమైన రోజండి. ఎన్ని అభిషేకాలు చేసినా ఈ రోజు ఒక్క అభిషేకం చేస్తే మాత్రం సంవత్సరం మొత్తం దక్కే ఫలితం అయితే ఈ ఒక్క రోజే దక్కుతుందండి. ఇది ఏ రోజు ఏ తారీఖునైతే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఏ రోజు వస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఏ టైంలో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది, శివలింగం లేని వాళ్ళు ఎక్కడ పూజించుకోవాలి, ఉన్న వాళ్ళైతే అభిషేకానికి ఎలా సిద్ధం చేసుకోవాలి అన్న విషయాన్ని అయితే పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఇప్పుడు అభిషేకానికి కావలసినవన్నీ కూడా మనం సిద్ధం చేసి పెట్టుకోవాలండి. అలాగే శివలింగం లేని వాళ్ళు కూడా ఈ అభిషేకం ఎక్కడైనా శివాలయంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఈ అభిషేకం ఎప్పుడు ఏ టైంలో చేయాలంటే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు పౌర్ణమి కలిసిన రోజైతే వస్తుందండి. ఈ 2024లో 16వ తారీఖున వచ్చిందండి. సోమవారం స్వామివారికి ఈ అభిషేకం అనేది తెల్లవారుజామున 3-4 మధ్యనైతే ఈ అభిషేకాన్ని అయితే చేసుకోవాలండి. శివుడు 5 శివలింగాలను ఇచ్చిన మనకి కథ అనేది తెలుసు కదండి. అలాగే మోక్షలింగం అని ఒకటి ఉంది. ఈ రోజున శివలింగానికి అన్నంతో అభిషేకిస్తే చాలా మంచిదండి. అలాగే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రాన పూజిస్తే సంవత్సరం మొత్తం కాలం మొత్తం పూజించిన ఫలితం అయితే దక్కుతుందండి. శివలింగ అర్చన చేసిన వారికి కుమారస్వామి కన్నా ఇష్టంగా శివుడికైతే మనకి ఇష్టపడతాడు, అంతగా ఇష్టపడతాడు శివుడు. ఆ శివ ఇదైతే మాత్రం శివపురాణంలో శివుడే సాక్షాత్తు చెప్పారండి. అందుకే ఈ రోజున అభిషేకం అనేది చేస్తే చాలా మంచిది. అది కూడా తెల్లవారుజామున 3-4 మధ్యన ఈ అభిషేకం అనేది చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇంట్లో శివలింగం అయితే ఉందండి. లేనివారు ఇలా శివ పార్వతులున్న ఫోటోనికైతే పూజించుకుంటే సరిపోతుంది. ఒక చిన్న ప్లేట్ ముందున పెట్టుకొని అక్కడ కూడా మనం స్వామివారికి అభిషేకం చేస్తున్నట్టు అన్నీ కూడా వేసుకోవచ్చండి. లేని వారు అలా చేసుకోవాలి. అలా శివలింగం ఉన్నవారైతే మాత్రం నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని శివలింగాన్ని అక్కడ ఉంచానండి. దాని తర్వాత అభిషేకానికి మనకి కావాలి కాబట్టి ఆ శివలింగాన్ని ఒక గాజు పాత్రలో వేసి ముందుగా అయితే స్వామివారికి నీళ్ళతో అయితే అభిషేకించి దాని తర్వాత పాలు, పెరిగే, తేనె, నెయ్యి, పంచదార, అలాగే పసుపు కుంకుమ విడివిడిగా వేసినా పర్వాలేదండి, నీటిలో కలిపి వేసినా పర్వాలేదు. నేను కలిపే వేసుకున్నాను అనమాట. నీటిలో ఒక శుద్ధమైన ఒక పాత్ర తీసుకోండి, వెండిది కానీ ఇత్తడిది కానీ తీసుకొని అందులో అలా మనం పసుపు కలుపుకొని పసుపు, గంధం, కుంకుమ ఇవన్నీ కూడా మనం స్వామివారికి నీటిలో కలుపుకొని అభిషేకం అయితే ఇలా మనం చేసుకోవచ్చండి. గంధం కూడా నీటిలో వేసి కలిపి స్వామివారికి అయితే అభిషేకించుకోవాలి. అలాగే లాస్ట్లో మనం ఇక్కడ నేనేమో విభూదిని నీటిలో కలిపైనా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం స్వామివారు అయితే మీదైతే జల్లుకున్నా పర్వాలేదండి. దాని తర్వాత మనం ఈ అభిషేకాలన్నీ కూడా చేసిన తర్వాత ఆ శివలింగాన్ని బయటికి తీసి మళ్ళీ నీళ్ళతో మంచి గంగాజలంతో అయితే, మన దగ్గర గంగాజలం ఉంటే దాంతో మనం అభిషేకించుకోవచ్చండి, లేదంటే మంచి నీళ్ళతో అయినా మనం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గంగాజలం అయితే వాడాను, మీరు మంచి నీళ్ళతోనైనా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత స్వామివారిని అలా అభిషేకించిన తర్వాత తీసి మనం గంధము విభూది కలిపి రెండు కూడా కలిపి స్వామివారికి మొత్తం శివలింగాన్ని మొత్తం అయితే రాసి అయితే సేమ్ యథాస్థితిలో అయితే స్వామివారిని అయితే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత మా దగ్గర శివలింగం లేదండి, మేము ఎలా చేసుకోవాలి అంటే ఇలా శివపార్వతులు ఉన్న ఫోటో అయితే ఒకటి తీసుకొని దాని ముందు ఒక ప్లేట్ ఇత్తడిది కానీ లేదంటే వెండిది కానీ ఏదైనా సరే ఒక ప్లేట్ ఉంచి దానిపైన ముందుగా అయితే చందనం, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆవు నెయ్యి, పాలు అండ్ అలాగే అన్నీ కూడా అభిషేకానికి ఏదైతే వాడుతామో అవన్నీ కూడా కొంచెం కొంచెం ఆ ప్లేట్లో స్వామివారికి అభిషేకించినట్లయితే ఆ రోజు అభిషేకించుకుంటే చాలా మంచిదండి. ఇలా నాకు అభిషేకం మొత్తం ఇలా అయిన తర్వాత స్వామివారిని శివలింగాన్ని అయితే అక్కడ పెట్టి పూలతో అలంకరించుకుంటున్నానండి. అలాగే మీరు కూడా లేని వాళ్ళైతే ఇలా చేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత అది ఏం చేయాలండి అంటే ఆ ప్లేట్ని అందులో ఉన్న మొత్తం అన్నీ కూడాను ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయాలండి. అలా ఏదైనా మొక్క మొదల్లో కానీ లేదంటే పారే సెలయేరులో కానీ నీటిలో కానీ మనం దీన్ని అయితే కలుపుకోవాలండి. ఎవరు మట్టకూడదనమాట. ఇంకా నైవేద్యానికి విషయంకి వస్తే స్వామివారి శివలింగం ఉంది కాబట్టి నేను పాలనైతే నివేదించానండి. పాలలో కొంచెం తేనె, కొంచెం బెల్లం వేసి స్వామివారికి అయితే నివేదించాను. అలాగే పళ్ళు కూడా పెట్టి స్వామివారికి అయితే నేను నివేదించుకున్నాను. మీకు ఏమైనా సరే ఓపిక ఉంటే ఏదైనా ప్రసాద నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి అయితే నివేదించవచ్చు. అది శివలింగం ఉన్నవాళ్ళు ఏదైనా నివేదించాలండి, లేని వాళ్ళు పళ్ళు కానీ ఏమైనా పెట్టినా పర్వాలేదు. అలాగే వండే ఓపిక ఉంటే ఏదైనా ప్రసాదాన్ని వండి నైవేద్యంగా అయితే సమర్పించుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో అయితే మంగళహారతి అయితే ఇచ్చేసి స్వామివారి పాదాల వద్ద పుష్పాన్ని ఉంచి మనసులో కోరికనైతే చెప్పుకొని ఇలా ఇంట్లో నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఇంట్లో మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున అభిషేకం మనం ఇంట్లో అయితే ఇలా చేసుకోవచ్చండి. అలాగే మనం శివాలయంకి వెళితే ఇంట్లో చేసుకోకపోయినా పర్వాలేదండి, శివాలయానికి వెళ్ళి ఆ శివుడిని చూసినా కూడా ఈ సంవత్సరం మొత్తం మనకి ఎన్నో అభిషేకాలు చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుందండి. అలాగే ఇక్కడ మేము అభిషేకం కోసమని శివాలయానికి కూడా వచ్చి ఇలా అయితే మేము పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, అలాగే పసుపు, కుంకుమ, చందనం, గంధాలతో అయితే అలాగే మన పళ్ళు రసాలు ఎన్ని రకాల పళ్ళు రసాలు దొరికితే అన్ని రకాల పళ్ళు రసాలతో అయితే స్వామివారిని అయితే అభిషేకించుకోవచ్చండి. అలాగే కొబ్బరికాయతో కూడా అభిషేకించుకోవాలి. అలాగే లాస్ట్లో అయితే విభూదితో స్వామివారికి మొత్తం మనం అలంకరించి మనం తెచ్చిన నైవేద్యాలను అష్టోత్తరాలతో చదువుకొని ఈ పూజనైతే చేసుకోవాలండి. ఈ రోజున స్వామివారికి శివ స్తోత్రాలతో కానీ, బిల్వాష్టకం కానీ, లేదంటే శివనామాలతో కానీ ఈరోజు అభిషేకించుకొని మనం ఇంట్లో ఇలా మంత్రాలు చదువుకొని మనమైతే పూజనైతే చేసుకోవాలండి. ఈరోజు స్వామివారికి ఈరోజు ఇష్టమైన రోజు అని చెప్పాను కదండి. మహాశివరాత్రి రోజు, మాస శివరాత్రి రోజు మనం అభిషేకిస్తాం కదా. అలాగే ఈరోజు కూడా ఆ రోజు సంవత్సరం మొత్తం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు చేసుకుంటే అంతే పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుంది. మీకు చెప్పాను కదండి, ఈరోజు స్వామివారిని దర్శించుకున్నా చాలండి, సంవత్సరం మొత్తం దర్శించుకున్న ఫలితం అయితే దక్కుతుంది. ఇలా 3, 4 ఉదయం తెల్లవారుజామునే ఈ అభిషేకం అనేది చేసుకుంటే చాలా మంచిది. అలాగే స్వామివారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే ఇంకా మంచిదండి. ఈ ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం చేసుకొని భోజనం చేస్తే ఇంకా పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. అలాగే ఈరోజు అన్నంతో అభిషేకించుకుంటే చాలా మంచిదని చెప్పాను కదండి. అలా ఎవరైనా చేయాలనుకుంటే ఈరోజు చేసుకుంటే మంచి ఫలితం అయితే దక్కుతుంది. సంవత్సరం మొత్తం చేసిన ఫలితం అయితే ఈ ఒక్క అభిషేకంతో ఈ ఒక్క రోజే మనకి దక్కుతుందండి. అలాగే ఇది శివలింగ అర్చన చేసిన వారు కుమారస్వామి కంటే ఇష్టంగా అయితే శివుడికైతే ఇష్టపడతాడనమాట. ఇది సాక్షాత్తు పరమశివుడు చెప్పిన మాట. ఇది శివ మహాపురాణంలో అయితే ఉంది ఈ వాక్యము. అలాగే ఈరోజు స్వామివారికి ఇలా సింపుల్గా ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ మనం చేసుకుంటే ఈరోజు మనకి మంచి పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. ఆ స్వామివారి కరుణ కటాక్షం మన పైన అయితే సిద్ధిస్తుందండి. ఇలా సింపుల్గా అయితే చేసుకోండి. లాస్ట్ ఎండ్ వరకు వీడియో చూస్తేనే ఎలా చేసుకోవాలి అనేది తెలుస్తుందండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేసి వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. Thank you for watching. ఓం నమః శివాయ.